Hi friends, welcome to my channel. ఈరోజు టిప్ ఏంటంటే, మనం ఎంత డబ్బులు సంపాదించినా సరే ఆ డబ్బులు నిలవకుండా అధికంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆ ఖర్చు నుంచి మనం బయటపడాలంటే ఈరోజు మీకు ఒక మంచి టిప్ చూపిస్తున్నాను. ఇలా ఫస్ట్ ఒక గ్లాస్ బౌల్ తీసుకోండి. ఈ బౌల్ నిండా ఏంటంటే ఇలా ఉప్పును తీసుకోండి. కళ్ళుప్పు, దొడ్డుప్పు అంటారు కదా, ఆ ఉప్పును అనమాట. అది తీసుకుని దాంట్లో ఫస్ట్ కొద్దిగా పసుపు వేయండి 3 సార్లు ఇలా. తర్వాత కుంకుమని వేయండి, అన్నీ 3 3 సార్లు వేయండి. అలాగే అక్షింతలు ఇలా వేసి దీన్ని మీరు ఈ బౌల్ని మీరు తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి. ఏదైనా మంగళవారం, శుక్రవారం, లేకపోతే దశమి, ఏకాదశి మంచి రోజులు ఉంటాయి కదా, ఆ రోజుల్లో పెట్టండి. మీకు డబ్బు ఖర్చు అనేది అంటే అనవసరమైన ఖర్చులు ఉండవన్నమాట. మంచిగా హాయిగా ఉంటుంది, డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉంటారు. Thank you for watching.